నేను మీ Nellore Lakshmini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న ఊరికి ఊరి నుంచి వచ్చాం కదా ఫ్రెండ్స్, అదే జాతరకు వెళ్ళాం కదా పీలేరు దగ్గర ఊరికి, పల్లెటూరికి. అయితే అక్కడ ఉసిరికాయలు తెచ్చుకున్నాము. దీన్నైతే నేను రావడంతోనే అప్పటికే కొంచెం డ్యామేజ్ అయిపోయినాయి. అవన్నీ కట్ చేసుకొని ఇలాగ ఉప్పు పసుపు వేసి పెట్టేశాను డబ్బాకి. ఇవేంటంటే ఇంకా చెడిపోకుండా ఉంటాయి స్టాకు. దీంట్లోంచి కావాలన్నప్పుడు కావాలన్నప్పుడు మనం ఎలా కావాలంటే అలా చట్నీ చేసుకోవచ్చు, అదే నిలవ ఉండే పచ్చడి చేసుకోవచ్చు, ఇంకా డైలీ వాడుకునేదానికి పచ్చడి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈరోజైతే నేను ఈరోజు రైస్లోకి ఇంకా టిఫిన్లో కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈరోజైతే నేను పచ్చడి చేస్తున్నాను. డైలీ పచ్చిమిరపకాయలు అవి వేసి, ఇదైతే ఒక నాలుగు రోజులు ఉంటుందేమో, ఫ్రిడ్జ్లో పెడితే అయితే ఉంటుంది ఎన్ని రోజులైనా. చూడండి ఫ్రెండ్స్, ఈ పచ్చడి అయితే చేసుకుంటాము. ఇంకా ప్రిపేర్ చేసుకుందామా. ఇప్పుడైతే ఇదిగోండి పచ్చిమిరపకాయలు కొంచెం, ఎండుమిరపకాయలు కొంచెం, కరివేపాకు, ఇంకా జీలకర్ర, కొంచెం మెంతులు, ఇంకా కొంచెం ఆవాలు. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించాను కదా, వెలిగించాను. ఆయిల్ పెట్టుకుంటాము, ఆయిల్ వేసుకుంటాము ఫ్రెండ్స్. నేనైతే ఉసిరికాయలు ఒక కప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. దానికి తగ్గట్టు కారము, ఈ కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర అయితే పచ్చిదే వేసి దంచుకునేటప్పుడు నేనైతే ఈ రోట్లో వేసి దంచుతాను ఫ్రెండ్స్. ఇంకా మీరు మిక్సీకి కూడా వేసుకోవచ్చు. ఎందుకో నేను రోట్లో వేసి దంచాలనిపించింది, దంచుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఉసిరికాయ అయితే రోజు ఒక దెబ్బ ఇలా తింటే, ఇప్పుడు ఏంటంటే మనము ఉప్పు పసుపు వేసి పెట్టేసాం కాబట్టి ఎప్పుడైనా నోటికి తినాలనిపించినప్పుడు తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. రోజు ఇమ్యూనిటీ పెంచుద్ది ఉసిరికాయ అయితే, చాలా మంచిది హెల్త్కి కూడా. బాగా రోజు లిమిటెడ్గా ఒక రెండు మూడు దెబ్బలు నోట్లో వేసుకుని తింటే చాలా మంచిది. నూనె కాలినట్టు, నూనె కాగింది, అన్నీ వేసేస్తాను. కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. ఇవి కొంచెం వేగాక కొంచెం పచ్చిమిరపకాయలు కలర్ మారాయి కదా ఫ్రెండ్స్, ఉసిరికాయ కూడా వేసేస్తాము. నేనైతే గింజలు కూడా వేసేసాను, అంటే దానికి కొంచెం కండ ఉంటుంది కదా, అలాగే దీంట్లో అయితే వేసేసాను. అంటే మనం గింజ కూడా చప్పరించుకునే దానికి బాగుంటుందని. కానీ పచ్చట్లో వేస్తే గబక్కమని దంచుకునేటప్పుడు అయితే పర్వాలేదు, మిక్సీ అయితే బ్లేడ్లు పాడైపోతాయి కదా ఫ్రెండ్స్. అందుకని చూసుకొని వేసుకోండి, విత్తనాలు రాకుండా.
దీంతో అయితే చాలా రకరకాల పచ్చళ్ళు చేయొచ్చు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి నేనైతే ఇలా చేసుకుంటున్నాను. ఇంకా రకాలు చేసేటప్పుడు వీడియో తీసి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. తెల్ల చిన్న ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. మరీ ఏమి అంత వేయించద్దు, వేయించాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం దంచేసుకున్నాక మళ్ళీ పోపు పెట్టుకుంటాం కదా, అప్పుడు కావాలంటే బాగా కొంచెం ఆయిల్ వేసుకొని ఎక్కువసేపు ఫ్రై చేసుకోవచ్చు ఇట్లా గట్టిగా. మనమైతే అంతా ఇది రోట్లోకి వేసుకుంటాం ఫ్రెండ్స్. ఈ రోట్లో అయితే ఆల్రెడీ జీలకర్ర పొడి దంచున్నాను. సాల్ట్ ఆల్రెడీ ఉసిరికాయలు వేస్తున్నాను కాబట్టి దీంట్లో చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే బాగానే ఉసిరికాయలు ఉప్పేసి ఊరబెట్టున్నాను కదా, అందుకని కొంచెం వేసుకోవాలి. ఇంకా దంచుకుంటాను ఫ్రెండ్స్. నేను అంతా దంచేసాక చూపిస్తాను. తీసేస్తాం ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు రెండు మూడు సార్లు దంచుకున్నది, చిన్న రోలు కదా ఫ్రెండ్స్, అందుకని లాస్ట్లో మీకు చూపించాను. ఇప్పుడైతే కొంచెం బాగానే నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అది అంత గ్రేవీగా ఉండదు కదా, అందుకని నూనె ఉండాలి దీనికి కొంచెం బాగానే. కాగింది ఆయిల్. ఆవాలు బాగా ఘాటుగా ఉంది. పచ్చనిపప్పు, మినప్పప్పు అందుకని అన్నీ కలిపి పెట్టేసుకుంటాను. పచ్చనిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు, ఇంకా చిన్న చిన్నుల్లిపాయలు ఇందాక కొంచెం వేసాను దంచేటప్పుడు, ఇప్పుడు కూడా తిరగమాతలు వేస్తున్నాను. చిన్నుల్లిపాయలు, జీలకర్ర బాగా ఎక్కువ వాడతాను ఫ్రెండ్స్ నేనైతే. అసలు భలే బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ చట్నీ అయితే. వేసేద్దాం. ఇంగు వేయాలి, మర్చిపోతాను ఇంగువ.
అసలు నీళ్ళే పోసేది లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే చెడిపోద్దేమోనని. బాగానే ఉంటుంది, మెత్తగా కొంచెం చెమ్మగానే ఉంటుంది పచ్చడి అయితే. అంటే నేను మరీ మెత్తగా అయితే దంచలేదు, చిన్న రోలు కదా, కానీ మెత్తగా ఉండే కన్నా ఇట్లుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. కొబ్బరి పచ్చడిలాగా అట్లా ఉంటుంది, తింటుంటే నోటికి కొంచెం తగులుతూ ఉంటుంది. దీంతో పిల్లలకు కూడా బాక్సులు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, పులిహోర లాగా ఉంటుంది. దీంతో కలిపేసి అన్నం వండి చల్లార్చాక దీంతో కలిపేసుకుంటే సూపర్గా ఉంటుంది. సూపర్గా ఉంది ఫ్రెండ్. అసలు ఎంత బాగుందంటే టేస్టు, పుల్ల పుల్లగా కారము ఉప్పు అన్నీ బాగా తగులుతున్నాయి. ఊరింది కదా, రెండు రోజులు అయింది నేను వేసి కూడా. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది చట్నీ, ఉసిరికాయ చట్నీ రెడీ. పచ్చి ఉసిరికాయ చట్నీ. ఇది ఇది నిలవ ఉండేది కాదైతే తొందరగా వాడేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు అవి వేసాం కదా, ఆయిల్ కూడా తక్కువే ఇంకా వేయచ్చు. కానీ ఎందుకులేండి ఫ్రెండ్స్, మేము చాలా ఆయిల్ తక్కువే వాడతాము. మీరు కావాలంటే బాగా వేసుకోండి, అంతే. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.